ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. గోపాలరావు గుండు అనే అతను కోపర్గాం నందు సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉన్నాడు. ఇతను సాయిబాబా భక్తుడు. ఇతనికి పిల్లలు లేరు. సంతాన లోపం ఇతనిని బాధించేది. సాయి అనుగ్రహంతో ఇతనికి పుత్రుడు కలిగాడు. ఆ సంతోషంలో అతను షిరిడీలో ఒక ఉత్సవం జరపాలని అనుకున్నాడట. ఆ విషయాన్ని బాబా భక్తులైన తాత్యా పాటిల్, దాదా కోటే పాటిల్, మాధవరావు దేశపాండేలతో తెలిపారంట. ఇది ప్రతిపాదన అందరికీ నచ్చింది. అందరూ కలిసి ఈ విషయాన్ని బాబాకు తెలిపి అనుమతి, ఆశీర్వాదం పొందారు. ఉత్సవం జరపటానికి జిల్లా కలెక్టర్ అనుమతిని కోరుతూ దరఖాస్తు పంపారు. కానీ గ్రామకర్తలు వ్యతిరేకంగా ఫిర్యాదు చేయడంతో వారికి కలెక్టర్ అనుమతి లభించలేదట. తిరిగి వారు మరలా కలెక్టర్ అనుమతి కోరుతూ దరఖాస్తు పంపగా అనుమతి లభించింది. ఉత్సవం శ్రీరామనవమి రోజు జరపటానికి సాయితో సంప్రదించి అనుమతి పొందారు. కలెక్టర్ అనుమతి, బాబా అనుగ్రహం లభించినా భక్తులకు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయట. గ్రామంలో 2 బావులు మాత్రమే ఉన్నాయట. అందులో ఒకదానిలో వేసవి కాలంలో నీరుండదు. రెండవది ఉప్పు నీటి బావి. దీంతో గ్రామంలో నీటి ఎద్దడి మొదలైంది. ఉప్పు నీటి బావిలో బాబా కొన్ని పువ్వులు వేయగా అవి తాగటానికి యోగ్యంగా మారాయట. కానీ అవి అందరికీ చాలీ చాలన్నట్టుగా ఉన్నాయి. దాంతో తాత్యా పాటిల్ చేరువలో ఉన్న మరో బావి నుండి పీపాలతో నీటిని తెప్పించే ఏర్పాటు చేశాడు. తిరునాళ్లకు అంగళ్ళు, కుస్తీలు, బల ప్రదర్శనలు, వేడుకలు, వినోద కార్యక్రమాలు అన్నీ జరపడానికి ఏర్పాట్లు జరిగాయి. గోపాలరావు గుండుకు ఒక స్నేహితుడు ఉన్నాడు. అతని పేరు దాము అన్నా కాసరు. అతని నివాసం అహ్మద్నగర్. ఇతనికి ఇద్దరు భార్యలు, కానీ సంతానం లేదు. సాయిబాబా కృపతో అతనికి సంతాన భాగ్యం కలిగింది. ఉత్సవం కోసం ఒక జెండాను సిద్ధం చేసి తెప్పించవలసిందిగా అతనికి, అదేవిధంగా ఒక నగిషీ జెండాను నానా సాహెబ్ నిమంకర్కు తెప్పించవలసిందిగా పోలీసు అధికారి కోరాడు. ఇరువురు జెండాలను సిద్ధం చేశారు. ఈ రెండు జెండాలను ప్రజలందరూ కలిసి మేళతాళాలతో ఆనంద కోలాహల మధ్య ద్వారకామాయి అని ప్రసిద్ధి చెందిన మసీదుకు రెండు మూలలు నిలిపారట. ఈ ఆచారం ఇప్పటికీ ఆచరణలో ఉందట. అదేవిధంగా షిరిడీలో చందనోత్సవం కూడా ప్రారంభమైంది. విశాలమైన ఒక పళ్ళెంలో చందనపు ముద్దలను ఉంచి గుమగుమలాడి అగరబత్తీలు వెలుగుతూ ఉండగా మేళతాళాలతో భక్తజన బృందం ఉత్సవానికి బయలుదేరుతారు. ఊరేగింపు ముగిసిన తర్వాత పళ్ళెంలో ఉన్న చందనపు ముద్దలను చేతులతో తడుపుకుని భక్తులు ఆ ముద్రలను మసీదు గోడలపై వేస్తారు. ఈ ఉత్సవాన్ని ప్రారంభించింది అమీర్ షక్కర్ అనే భక్తుడు. ఇలా మొదటి 3 సంవత్సరాలు అమీర్ షక్కర్, ఆ తర్వాత అతని భార్య ఈ ఉత్సవాలను జరిపారు. భక్తులందరూ కలిసి జెండా ఉత్సవాన్ని, చందన ఉత్సవాన్ని ఒకే రోజు జరిపేవారు. పగలు జెండా ఉత్సవాన్ని హిందువులు, రాత్రి చందనోత్సవాన్ని ముస్లిం ఏ అరమరికలు లేకుండా షిరిడీలో ఇప్పటికీ జరుపుతున్నారు. సాయి భాగవతంలోని మరో భాగంతో మరో వీడియోలో కలుసుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ధన్యవాదాలు.